పరిపాలించినటువంటి క్రమంలో పంతొమ్మిది వందల అరవై రెండులో ఏదైతే చైనా దేశం మన దేశం మీద దాడి చేసినటువంటి క్రమంలో కోల్పోయినటువంటి భూభాగం మానస సరోవరం వల్ల కాదని చేతులు ఎత్తేసి రైల్వే స్టేషన్లో కూర్చొని, లేకపోతే భారతదేశం వైపు చూస్తే మన మీద కూడా అణుబాంబు వచ్చి పడుతుందనేటువంటి భయాన్ని కలిగించేటువంటి ఒక భరత మాత ముద్దు బిడ్డ అబ్దుల్ కలాం గారితో పోఖ్రాన్లో అణు పరీక్ష జరిపించి ఈ దేశాన్ని పరిపాలించాలి. ఈ దేశాన్ని పునర్నిర్మాణం ద్వారా ఈ దేశం బానిసత్వంలో మగ్గినటువంటి తీరు నుంచి మనం బయటికి రావాలి. ఏదైతే ఈ దేశం ఏదైతే ఉందో ఎప్పుడు ఈ దేశ ప్రపంచంలో మార్గదర్శిగా మార్గ కొట్టుబడుతున్నటువంటి పరిస్థితి. ఆ పాకిస్తాన్ ఉన్నటువంటి బంగ్లాదేశ్ ఈ రోజు ప్రధానమంత్రి ఇంటి మీద వచ్చేటువంటి పరిస్థితి. కాకపోతే ప్రపంచంలో ఏ వ్యక్తి పారిపోయినా, ఏ వ్యక్తి నష్టపోయినా, ఏ వ్యక్తి యుద్ధకాంక్షతో తిరగబడినటువంటి పరిస్థితిలో వచ్చినా ఆశ్రమించినటువంటి తల్లి లాంటి దేశం ఏదైనా ఉంది అంటే అది భారతదేశం మాత్రమే. అది ఇజ్రాయెల్ కావచ్చు, పర్షియా కావచ్చు, నిన్న బంగ్లాదేశ్ ప్రధానమంత్రి హసీనా కావచ్చు, లేదా బంగ్లాదేశంలో ఏదో ఒక నీకు అక్కడ తలదీసేటువంటి పరిస్థితి కానీ మీరు తలదాచుకోవాలంటే భారత్ నా దగ్గర ఉందని చెప్పి ఆ తస్లిమా నస్రీన్ తీసుకున్నటువంటి గొప్ప ఖ్యాతి ఉన్నటువంటి దేశం భారతదేశం మాత్రమే.